మళ్ళీ జీవితంలో ఆ raja ఆ అవార్డుకి నామినేట్ కూడా కాలేడు. అంత చావు దెబ్బ కొట్టావు. ఇంతకాలం నీలాంటి పవర్ఫుల్ మ్యాన్ కోసం వెతికాను చిన్నా. ఇన్నాళ్లకు నా కలల్ని నిజం చేసే మొనగడివి దొరికావు.
జాలి, దయ అనే రెండు ఆలోచనలు వాడికి ప్రాణం పోశాయి. అది ఎంత తప్పు నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నీకు ఇష్టం లేకపోయినా నేను ఇలానే బతుకుతాను లక్ష్మి. కాదనే వాళ్ళు ఎంతమందున్నా నా దారి నాదే.
అను, ఇట్రామా.
ఏంటి మమ్మీ?
మీ నాన్నగారు చాలా కోపంగా ఉన్నారమ్మా. ఏదో ఒకటి చేసి కాస్త కూల్ చేయవా?
ఎందుకు డాడీ కోపంగా ఉన్నారు?
ఎందుకంటే అంతా ఆ చిన్న వల్లే. తను భార్గవితో చేతులు కలిపి మీ డాడీ కట్టించే ప్రాజెక్ట్స్ ఆగిపోయేలా చేశాడు కదా. మీ డాడీ హయ్యర్ ఆఫీషియల్స్ చేత మాటలు పడ్డారు. నువ్వు మాట్లాడితే ఆయన వెంటనే కూల్ అవుతారమ్మా. ఏదొకటి మాట్లాడి కూల్ చెయ్యి. వెళ్ళు.
సరే. డాడీ ఏం చేస్తున్నారు డాడీ?
ఏం లేదు, నీకేం కావాలో చెప్పు.
ఈరోజు డేట్ ఎంత?
ఏంటి నాకు టెస్టులు పెడుతున్నావా? నా మెమరీ బానే ఉంది.
నిజంగా మీ మెమరీ బాగుంటే రేపు నా బర్త్డే అన్న విషయం మీకు అసలు గుర్తుందా?
ఓ అవును కదూ, మర్చిపోయాన్రా. సారీ అను.
అను బర్త్డే అనగానే వారం ముందు నుంచి తండ్రి కూతుళ్ళు కలిసి ఎన్నెన్ని ప్లాన్లు చేసేవాళ్ళు, ఎన్ని షాపింగులు చేసేవాళ్ళు. అవన్నీ వదిలిపెట్టి ఏమీ పట్టనట్టు ఎలా ఉన్నారో చూడండి. ఇప్పటికైనా మామూలు మూడ్లోకి రండి.
సరే సారీ అను. పద, నీకేమేం కావాలో అన్నీ నేనే దగ్గరుండి నీకు కొనిపెడతాను. పదండి షాపింగ్కి వెళ్దాం.
Thank you daddy.
పదండి. అమ్మా వసు, నువ్వు మాతో పాట్రా, వెళ్దాం.
ఎక్కడికి అంకుల్?
రేపు మన అను బర్త్డే అమ్మా.
అవునా, అడ్వాన్స్ విషెస్ అను.
అడ్వాన్స్గా ఏం అవసరం లేదు. రేపు నా బర్త్డే సెలబ్రేషన్స్ తాతయ్య వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. అక్కడ అందరితో పాటు విషెస్ చెప్పు.
తాతయ్య వాళ్ళ ఇంట్లోనా? అదేంటి, నీ బర్త్డే అమ్మా నాన్నలతో ఇక్కడ జరుపుకోవాలి కానీ అక్కడ జరుపుకోవటం ఏంటి?
ఏ అక్కడ జరుపుకుంటే తప్పేంటి?
అది
అది మా తాతయ్యలే కదా. ఏ మమ్మీ?
ఎక్కడైనా పర్వాలేదమ్మా, నువ్వు సంతోషంగా ఉండటమే మాకు కావాలి. ఎక్కడ జరుపుకుంటే ఏంటి?
ఏం డాడీ, మీరేమంటారు?
నీ ఇష్టమమ్మా, కానీ తాతయ్యకి విషయం చెప్పావా?
ఇంకా లేదు డాడీ.
అయితే వెంటనే చెప్పేశాయి. నువ్వు ఆ ఇంటికొచ్చి బర్త్డే జరుపుకుంటున్నాను అంటే మీ తాతయ్యకి సంతోషంతో అసలు నిద్రే పట్టదు.
తాతయ్యని కూడా సర్ప్రైజ్ చేద్దాం డాడీ.
సరే, ఒక పని చెయ్యి, నువ్వు వసు వెళ్ళి చక్కగా షాపింగ్ చేసి మీకేమేం కావాలో అన్నీ కొనుక్కొని రండి. నేను తాతయ్య వాళ్ళ ఇంట్లో ఏర్పాట్లన్నీ చూస్తాను.
రాను, వెళ్దాం.
అదేంటండి, ఇందాక మీరు వస్తానన్నారు కదా?
అన్నాను, కానీ
కానీ లేదు, ఏమీ లేదు. ఇంట్లో కూర్చుంటే మీకు ఆలోచనలు ఎక్కువ అవుతాయి. కానీ పదండి పదండి.
నాన్న, మందులు వేసుకోండి.
అమ్మా లక్ష్మి,
ఏంటి నాన్న,
ఎందుకో నువ్వు చేసిన పని నాకేం నచ్చలేదమ్మా.
దేని గురించి నాన్న మీరు మాట్లాడేది?
చిన్నాని చాలా అవమానించి పంపించావు కదా, దాని గురించి మాట్లాడుతున్నాను. అతనెవరో మనమెవరో ఏమీ కాని మన కోసం బట్టలు తెచ్చిచ్చాడు అంటే మన మీద ఎంత అభిమానం ఉండుండాలి. అంత అభిమానంతో బట్టలు తెచ్చిస్తే వాటిని విసిరి అవతల కొట్టావు. పాపం చిన్నా ఎంత బాధపడుంటాడో ఆలోచించావా?
ఇందులో ఆలోచించడానికి ఏముంది నాన్న? నేను కావాలని ఆ బట్టలు తీసుకోలేదు.
కావాలనే చేశావా? ఎందుకు?
ఎందుకేంటి నాన్న, చిన్న ఆ డబ్బు ఎలా సంపాదిస్తున్నాడో మీకు తెలుసా? తను కష్టపడి సంపాదిస్తే నేనెందుకు కాదంటాను నాన్నా? ఆ డబ్బు రౌడీజం చేసి సంపాదిస్తున్నాడు. ఆ పాపపు సొమ్ము తీసుకుని చిన్నాన్ని ప్రోత్సహించమంటావా?
కాని నువ్వు అలా అవమానిస్తే తను బాధపడ్డా అమ్మా.
బాధపడితేనే కదా నాన్నా తను చేసేది తప్పని తెలిసేది. లేకపోతే ఆ దారిలోనే వెళ్ళిపోయి చివరికి తనేమైపోతాడో తనకే తెలీదు.
మనమే తన్ని దూరం చేస్తే పాపం చిన్న ఏమైపోతాడమ్మా? ఒక్కసారి ఆలోచించు.
ఏమనకుండా ఇచ్చింది తీసుకుంటే తనెలా మారతాడు నాన్నా? చిన్నాకి తను వెళ్తున్న మార్గం కరెక్ట్ అనిపించదు. అయినా వాళ్ళలా అనుకుంటారు కాబట్టి నాలుగు మాటలన్నాను, లేకపోతే తను మారడు నాన్నా.
తప్పమ్మా, తిట్టి కొట్టి కూర్చోపెట్టడానికి చిన్న ఏం చిన్నపిల్లాడు కాదమ్మా. అనాథగా పెరిగిన మనిషి. తనకు నచ్చిన దారిలో తను వెళ్తున్నాడు. ఆ దారి తప్పైతే నెమ్మదిగా ఇది తప్పు అని చెప్పాలి కాని అలా మొహం పైలేలా చెవాట్లు పెడితే మొండిగా ఎదురు తిరగడు. ఎక్కడిదాకానో ఎందుకు నువ్వు అన్నేసి మాటలు అంటుంటే చివరికి ఏమన్నాడు? నేనింకా ఎదుగుతాను, నా దారిలోనే వెళ్తాను అని నీతోనే అనేశాడు కదా. అంతేనమ్మా, తెగేంతవరకు లాక్కుండా పట్టుకోవడంలోనే మన గొప్పతనం బయటపడుతుంది. పిల్లలు అల్లరి చేస్తే కోప్పడాలి, అవసరమైతే దండించాలి, అంతేగాని చెయ్యి వదిలేయకూడదమ్మా. వదిలేస్తే పూర్తిగా దూరం అయిపోతాడు. ఆలోచించమ్మా.
నీతిగా నిజాయితీగా బ్రతుకు, 10 మందికి ఆదర్శంగా నిలబడు. అంతేకాని 10 మంది భయపడేలా బ్రతికి ఆ డబ్బుతో మమ్మల్ని ఉద్ధరించాలని చూడకు.
అన్నయ్య,
అను, రామా, ఏంటమ్మా ఇలా వచ్చావు?
ఏ రాకూడదా అన్నయ్య?
రాకూడదు అని కాదమ్మా, నా కోసం వస్తే మీ వాళ్ళకి నచ్చదు కదా, అందుకే అడుగుతున్నాను.
ఎవరికి నచ్చినా నచ్చకపోయినా సరే నేనైతే వస్తూనే ఉంటానన్నయ్య.
సర్లే, ఏం తీసుకుంటావు? Coffee, tea?
ఆ రెండూ కాదు, నీ నుంచి ఓ మాట తీసుకుంటాను, ఇస్తావా?
ఏ మాటమ్మా?
ఇస్తానని చెయ్యి కలుపన్నయ్యా.
ఇవ్వగలిగింది నేను చేయగలిగింది అయితే తప్పకుండా చేస్తాను.
ప్రామిస్ చెయ్యన్నయ్యా. అయితే రేపు నా బర్త్డే ఫంక్షన్కు నువ్వు రావాలి. నువ్వు రావాలి, బర్త్డే విషెస్ చెప్పాలి. నీ సమక్షంలో నేను బర్త్డే కేక్ కట్ చేయాలి.
నేనెలా వస్తానమ్మా?
ఏ ఎందుకు రాకూడదు?
నేనొస్తే అక్కడ నీ బర్త్డే ఫంక్షన్ జరగదు, ఓ పెద్ద యుద్ధం జరుగుతుంది. మీ నాన్నకి నేనంటే ఎంత కోపమో తెలుసుగా.
అవన్నీ నాకు తెలీదన్నయ్యా. అయినా నువ్వు నా కోసం వస్తున్నావా, మా డాడీ కోసం వస్తున్నావా? నువ్వు రానంటే నేను అసలు బర్త్డేనే జరుపుకోను, అంతే.
అది కాదను, నా వల్ల నువ్వు బాధపడటం నాకిష్టం లేదు. నేను అభిమానించే కొద్ది మందిలో నువ్వు నాకు ముఖ్యం. నీకు నా వల్ల ఏ ఇబ్బంది రాకూడదు.
అన్నయ్య, నీకు మాట చెప్పనా? అసలు నువ్వంటూ లేకపోతే నాకు ఈ బర్త్డే, ఈ ఫంక్షన్లు ఉండేవా చెప్పు? అమ్మా నాన్న తర్వాత అంత ఆప్యాయంగా పలకరించేది నిన్నే అన్నయ్యా. ఈ బర్త్డే ద్వారా అయినా నువ్వు మా ఇంట్లో వాళ్ళకి దగ్గర కావాలని నా కోరిక. మా మమ్మీ డాడీలు చాలా మంచివాళ్లు. ఆ రోజు డాడీ నిన్న సిచ్యువేషన్లో చూశారు కాబట్టి కోప్పడ్డారు. అదే నా బర్త్డేకి వస్తే తప్పకుండా నవ్వుతూ రిసీవ్ చేసుకుంటారు. నువ్వు డాడీకి దగ్గరైతే నాకు అన్నయ్యగా మిగిలిపోతావు. మా మమ్మీ డాడీలు నీకు మమ్మీ డాడీలు అవుతారు. నువ్వు మా ఫ్యామిలీలో మెంబర్ అవుతావు. అదే నా ఆశన్నయ్యా.
నాకు అలాంటి ఆశలు లేవమ్మా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆకలిని ప్రేమించడం తప్ప ఆప్తుల కోసం ఎప్పుడూ ఎదురుచూడలేదు.
కానీ నువ్వు మాత్రం నాకు ఆప్తుడివైపోయావన్నయ్యా. మాట ఇచ్చావు, మాట తప్పకూడదు.
నేను చేయగలిగిందైతే చేస్తాను అన్నాను. ఆ ఇంటికి మాత్రం నన్ను పిలవకమ్మా. ఒకవేళ నేను వచ్చినా నాకు మీ నాన్న కొట్టి పోలీసులకు అప్పగించిన సంఘటనే గుర్తుకొస్తుంది. అందుకే నేను ఆ ఇంటికి రాలేనమ్మా.
నీ గురించి నాకు తెలుసన్నయ్యా, అందుకే నీకోసమే నేను ప్లాన్ చేశాను. నా బర్త్డేని మా ఇంట్లో కాకుండా తాతయ్య వాళ్ళ ఇంట్లో జరుపుకోబోతున్నాను.
అవునా?
ఆ, అక్కడికైతే నీకు రావడానికి ఏ ఇబ్బంది లేదు కదా. ఎందుకంటే తాతయ్య నీకు ఉద్యోగం ఇచ్చి నిన్ను సొంత మనవడిగా చూసుకుంటున్న ఇల్లు కదా. ఏమంటావ్? ఒకవేళ నువ్వు అక్కడికొచ్చినా మా డాడీ ఏమీ అనలేరు. ఎందుకొచ్చావంటే నేను మీ ఇంటికి రాలేదు అని అనొచ్చు. అయినా తాతయ్య ముందు డాడీ ఏమనలేరన్నయ్యా.
అయినా గాని నేనొక్కడిని రాకపోతే నీ బర్త్డే జరగదా చెప్పు?
నువ్వు రాకుండా ఎంతమంది వచ్చినా ఆ ఫంక్షన్కి కళ రాదు, నా మొహంలో చిరునవ్వు ఉండదన్నయ్యా. ఆలోచించుకో.
అమ్మా,
నాకు తోడబుట్టిన వాళ్ళు ఎవ్వరూ లేరు. అన్నలాగా ఆదుకొని నా ప్రాణాలు కాపాడావు. రక్తం పంచి అన్నవయ్యావు. నువ్వు లేని బర్త్డే నాకు వద్దన్నయ్యా. నిజంగా నువ్వు రానంటే నాకు ఒంట్లో బాగోలేదని చెప్పి ఫంక్షన్ని క్యాన్సిల్ చేసేస్తాను. తర్వాత నీ ఇష్టం.
నేనెప్పుడు పుట్టానో నాకే తెలీదు. నేనెప్పుడు పుట్టినరోజు జరుపుకోనే లేదు. అలాంటిది నా వల్ల నీ పుట్టినరోజు పండుగ ఆగిపోకూడదు. సర్లే అమ్మా, తప్పకుండా వస్తాను.
చాలా thanks అన్నయ్యా. వెళ్ళొస్తాను.
డాడీ, కాఫీ తీసుకోండి. ఏం డాడీ, ఏం ఆలోచిస్తున్నారు?
మన raja చిన్నాల గురించేనమ్మా. ఎక్కడ మొదలైన గొడవ ఎక్కడికి వెళ్ళిందో, చివరికి ఎక్కడికి వెళుతుందోనని నాకు ఆందోళనగా ఉందమ్మా. అసలు ఇందులో నా తప్పు కూడా ఉందమ్మా. మొదటిసారి చిన్నా గురించి కంప్లైంట్ చేసినప్పుడే చిన్నాని వసుతో పాటు రెండోసారి పంపించకుండా ఉండాల్సిందే. బాగా తెలిసినవాడు మంచివాడని పంపించాను. ఆ రోజు అలా పంపించి తప్పు చేశాననిపించింది. నేను చిన్నాని పంపించకుండా ఉండుంటే ఇన్ని గొడవలు అయ్యేవి కావు. ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు.
డాడీ, మీరు మరోలా అనుకునంటే ఒక మాట చెప్తాను. చిన్న గురించి నాకు బాగా తెలుసు. వాడు అల్లరి వాడంటే నమ్మొచ్చు, అంతేగాని ఆడపిల్ల విషయంలో తప్పు చేశాడంటే నమ్మలేను డాడీ.
అయితే అర్ధరాత్రి ఇంటికెందుకు వెళ్ళాలి? వసు చెయ్యి ఎందుకు పట్టుకోవాలి? అలా చేయడం వల్లేక రాజాకి కోపం వచ్చి పోలీసులు పట్టించింది. దానివల్లేగా ఆ రాజాకి చిన్నాకి మధ్య గొడవలు పెరిగాయి. గోటుతో పోయేదాన్ని ఇంత దూరం తెచ్చిందెవరమ్మా?
తాతయ్య,
రామ్మారా.
ఆంటీ ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
అను, లోపలికి రామ్మా, దా.
రా.
ఇంకేంటమ్మా విశేషాలు?
తాతయ్య, రేపు నా బర్త్డే, ఆ విషయం మీకు గుర్తుందా?
ఎలా మర్చిపోతానమ్మా.
అయితే ఇంతవరకు దాని గురించి నా దగ్గర ఏం మాట్లాడలేదు. బర్త్డే ఎక్కడ జరుపుకుంటున్నావని గాని, బర్త్డేకి ఏమేం కావాలని గాని అడగనే లేదు. అటు డాడీ మర్చిపోయారు, ఇటు మీరు మర్చిపోయారు. నాకు మీ అందరి మీద చాలా కోపంగా ఉంది. పోండి.
వద్దమ్మా, అలగొద్దు తల్లి. మా అమ్మవు కదూ. ఏదో పెద్దవాణ్ణి ఎన్నో పనుల్లో పడి మర్చిపోతుంటాను. చిన్నవాళ్ళు మాలాంటి పెద్దవాళ్ళకి అప్పుడప్పుడు ఇలా గుర్తు చేస్తూ ఉండాలమ్మా. సరే, నీ పుట్టినరోజుకి ఏం కావాలో చెప్పు. ఏ హోటల్ బుక్ చేయమంటావు? 5 స్టారా, 7 స్టారా? నీ ఇష్టం. ఎంత గ్రాండ్గా జరిపించమంటావో చెప్పు. ఈ గ్రాండ్ పా అంత గ్రాండ్గా జరిపిస్తాడు.
నేను ఏ స్టార్ హోటల్కి రాను, ఇక్కడే ఈ ఇంట్లోనే జరుపుకుంటాను.
ఎందుకురా అలిగావా?
లేదు తాతయ్య, అలగటం కాదు, నిజంగానే ఇంట్లోనే జరుపుకోవాలి అనుకుంటున్నాను. అమ్మ, నాన్న, తాతయ్య, ఆంటీ, వసు, నా ఫ్రెండ్స్ అందరి సమక్షంలో ఈ ఇంట్లోనే జరుపుకోవాలి అనుకుంటున్నాను. ఎందుకో తెలుసా? మీ అందరి దీవెనలతో పాటు అదిగో చందు అమ్మ దీవెనలు, మా అమ్మమ్మ దీవెనలు కూడా దొరుకుతాయి కదా, అందుకు.
అలాగేనమ్మా. అయితే మీ డాడీకి ఒక మాట చెప్పి ఆ ఏర్పాట్లు చేసేద్దాం.
డాడీకి చెప్పడం, పర్మిషన్ తీసుకోవడం అంతా అయిపోయింది. ఇంకా మిగిలింది మీరు చేయాల్సిన ఏర్పాట్లే.
అదెంతసేపమ్మా, నువ్వు మీ ఆంటీ మాట్లాడుతూ ఉండండి. ఈలోపు నేను అన్ని ఏర్పాట్లు చేసేస్తాను.
ఏమైంది దీనికి? హలో, నమస్తే. నా కార్ రిపేర్ వచ్చినట్లుంది, మధ్యలో ఆగిపోయింది. నేను అర్జెంటుగా వెళ్ళాలి. ఇక్కడే రోడ్ పక్కనే పార్క్ చేశాను. లింగంపల్లి మెయిన్ రోడ్ పక్కనే ఉంది. ఓకే, తొందరగా వచ్చేసాయి. ఆటో, ఆటో! ఛ! అయ్యో, టైం అవుతుంది. ఈ టైంలో క్యాబ్కి ఫోన్ చేసినా రావటానికి అరగంట పైన పడుతుంది. ఎలా?
బాబు, ఆటో అక్కడాపు.
ఎక్స్క్యూజ్ మీ, నా కార్ రిపేర్ వచ్చింది, నేను అర్జెంటుగా వెళ్ళాలి. If you don't mind నన్ను కాస్త మెయిన్ రోడ్ వరకు డ్రాప్ చేయగలరా?
ఓ తప్పకుండా రండి.
Thank you.
హలో.
హాయ్ వసు, ఎలా ఉన్నావు?